హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer reportకి స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఇక్కడ బంగాళాఖాతంలో చూసుకుంటే తూర్పు భాగం వైపు అల్పపీడన ద్రోణి ప్రదేశం ఉంది. ఇది అల్పపీడనంగా మారే సూచనలు అయితే లేవు. ఇది ఈశాన్య రుతుపవనాల కారణంగా ఏర్పడిన అల్పపీడన ద్రోణి. ఇది రేపు లేక ఎల్లుండి ఉదయంకి వర్షాలుగా కురిసే ప్రాంతంగా మారుతుంది. దక్షిణ కోస్తా, రాయలసీమ, తమిళనాడులో దీని ప్రభావం ఉంటుంది. ఎక్కువ శాతం తమిళనాడు వైపే దీని ప్రభావం ఉంటుంది. దక్షిణ కోస్తాలో నెల్లూరు, తిరుపతి, కడప జిల్లాల్లో దీనివల్ల మోస్తరు వర్షాలు ఉండొచ్చు. కోస్తా తీరం వెంబడి ఉన్న ప్రాంతాలు సూళ్లూరుపేట, సత్యవేడు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణలో చలి తీవ్రత చూసుకున్నట్లయితే మెదక్, ఆలేరు, సిద్దిపేట, మహబూబ్ నగర్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పదహైదు డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యున్నాయి. అంటే చలి తీవ్రత విపరీతంగా పెరుగుతుంది. ఉదయం సమయంలో పది నుంచి పదహైదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే చలి ఎక్కువగా ఉందని అర్థం. పది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రత నమోదైతే తీవ్ర చలిగా పరిగణించవచ్చు. రాబోవు నాలుగైదు రోజుల్లో ఉత్తర తెలంగాణలో ప్రాంతాల్లో పది డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా పది రోజులు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ మ్యాప్ చూసుకున్నట్లయితే ఇది తెల్లవారుజామున నాలుగు గంటల సమయంది. ఆంధ్రప్రదేశ్లో మన్యం ప్రాంతాలు, అరకు, లంబసింగి పరిసర ప్రాంతాల్లో పది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు రాత్రిపూట నమోదవుతుంది. అంటే చలి తీవ్రత ఎక్కువగా ఉంది అని అర్థం. చలిని ఆస్వాదించాలనుకునే వాళ్ళు, మన్యం ప్రాంతాలకి వెళ్ళాలనుకునే టూరిస్టులకి ఇది అనుకూలమైన సమయం. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. మరొక వీడియోతో కలుస్తాను.